జై వాసవి, జై జై వాసవి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళేశ్వరాత్ తారానాయక శేఖరాం స్మితముఖీం మహాపీనో రక్షోరుహాం పాణిభ్యాః మణిపూర్ణాః రత్నశతకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నఘటస్థాః రక్తచరణం ధ్యాయేత్ పరమాంబికాం. జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయమునందు స్వస్తి శ్రీ శ్రీ విశ్వవాసునామ సంవత్సరం శరదృతుకాలం దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని జరపబడుతున్నది. ద్వాదశ జ్యోతిర్లింగములో ఒకటైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు వెలసి ఉన్న మహాక్షేత్రమునకు పేరుగావించిన పెద్ద దోర్నాల గ్రామమునందు శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయమునందు ప్రజల క్షేమం కోరుతూ, రాష్ట్రాల క్షేమం కోరుతూ, దేశాల క్షేమం కోరుతూ ఈ యొక్క దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ 9 రోజులు అమ్మవారు 9 అవతారాలు వెలిసి దుర్గాష్టమి రోజు మహిషాసురుని సంహారం చేసి మహానవమి రోజు శాంతింప చేయడానికి హోమ కార్యక్రమంలో పాల్గొని విజయదశమి రోజు ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి, దేశమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, సమృద్ధిగా వర్షం పడాలని చెప్పేసి అమ్మవారు విజయం పలుకుతూ విజయదశమి పండగని జరుపుకుంటూ విజయలక్ష్మి అవతారంలో అవతరిస్తుంది. అలాగే ఈరోజు అమ్మవారు 5వ రోజు మహాలక్ష్మీదేవి అవతారంలో అవతరించి ఉన్నది. సుమారు లక్షల డబ్బులతో అమ్మవారికి ప్రజల సహాయ సహకారంతో విశేష అలంకారం కూడా చేసి ఉన్నాము. ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.